శ్రీకాళహస్తి పట్టణం తేరువీధిలో వెలిసిన భక్త కన్నప్ప ఆలయం వద్ద ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని మంగళవారం శ్రీకాళహస్తీశ్వర ఆలయం తరపున ప్రతి సంవత్సరంలాగే పట్టు వస్త్రాలు అందజేశారు. పూల దుకాణాలు మరియు బోయ కులస్తుల ఆధ్వర్యంలో ప్రతి ఉగాది పండుగ రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అందులో భాగంగా బుధవారం రోజు భక్త కన్నప్ప విగ్రహానికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాదులు నిర్వహించారు. అనంతరం స్వామివారిని వివిధ పుష్పాలతో సుందరంగా అలంకరించి ఉగాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం trust board chairman Anjuru Taraka Srinivasulu విచ్చేసి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం భక్త కన్నప్పకు పట్టు వస్త్రాలు ఇచ్చే ఆనవాయితీ ప్రకారం ఈ సంవత్సరం కూడా చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ E O Nageswararao, chairman Anjuru Srinivasulu, board మెంబర్లు నందా మెడికల్స్ నరసింహులు, ఎల్ఐసి చంద్ర ప్రత్యేక అతిథులుగా పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు పొందారు. అనంతరం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అన్నదానం మరియు స్వామివారి ప్రసాదాలను పంపిణీ చేశారు. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్ల కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పూల సంఘం, బోయకులస్తుల సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తేరువీధిలో నెలకొని ఉన్న భక్త కన్నప్పకు ప్రతి సంవత్సరం ఇచ్చే ఉగాది సారె భక్త కన్నప్పకి ఈసారి సారిని కూడా తీసుకెళ్లి సమర్పించడం జరిగింది. నాలుగు గంటలకు పంచాంగ శ్రవణం ఉంది. ఆ విధంగా ఆరు గంటలకు మళ్ళీ కవి సమ్మేళనం ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలో ఏర్పాటవుతున్నాయి. వీటన్నిటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో ప్రశాంతంగా ఉండాలన్న ఆలోచనే. ముఖ్యంగా ఈ క్రోధనామ సంవత్సరం అంటే క్రోధం అంటే కోపం అనుకుంటున్నారు, కాదు. క్రోధం అంటే శివతత్వం. శివుడు అంటేనే శుభకరం, మంగళకరం. అన్ని విధాలుగా కూడా ఈ సంవత్సరం ఎటువంటి దీర్ఘకాలిక రోగాలు కానీ ఇబ్బందులు కానీ లేకుండా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ప్రశాంతమైన జీవితాన్ని గడిపే సంవత్సరమే ఈ క్రోధనామ సంవత్సరం.